Friends, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన amaravatiలో అయితే ఉన్నాం అనమాట. ఏపీసీఆర్డీఏ భవనం ఓపెనింగ్ అయింది కదండి, అదే రోజు అనమాట. నేను ఈ 4 బ్లాక్స్ అయితే రెడీ చేశారండి ఈ ఆఫీసెస్కి సంబంధించి. ఏవే బ్లాక్ ఏముంది ఏంటి అనేది మీకు క్లియర్ కట్గా చూపిస్తా. అలాగే మీరైతే ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీ సపోర్టింగ్ అయితే కావాలండి. మనమైతే 12,000 మంది సబ్స్క్రైబర్ల దగ్గరలో ఉన్నాం అనమాట. చూస్తున్నారు కదండి, వర్షం కూడా పడుతుంది అనమాట. అయినా నేను మీకోసం వీడియో తీయడం కోసం అయితే వచ్చా. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సపోర్ట్ చేయండి. పదండి వెళ్ళిపోదాం వీడియోలోకి. ఈరోజు మార్నింగ్ అండి, మనకి 9:56 నిమిషాలకి అయితే 13వ తారీఖు 10వ నెల 2025 ఈ డేట్లో అయితే మనకి ఏపీసీఆర్డీఏ భవనం సీఎం చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా అయితే ఓపెనింగ్ అయిందనమాట. అలాగే దాని ముందు నిర్మిస్తున్న ఈ కాన్ఫరెన్స్ హాల్ బ్లాక్ 1 అండి. ఇది చూస్తున్నారు కదా, ఈ 4 బిల్డింగ్స్ కూడా ఒక్కటే డిజైన్లో అందంగా ఉంటాయండి. ఇదిగోండి, పూల మాలలతో అయితే అలంకరించారు. మనం లోపలికి వెళ్ళి చూపిస్తాం మీకు ఎలా ఉంది ఏంటి అనేది, మొత్తం ఏ బిల్డింగ్ దేనికి సంబంధించిందో కూడా మీకు చూపిస్తా. ఇదిగోండి, సేమ్ డిజైన్ అండి. ఎలివేషన్ అయితే మీకు క్లియర్గా చూపిస్తా ఈ వీడియోలో. పచ్చని తోరణాలతో చాలా అందంగా రెడీ చేయడం అయితే జరిగిందండి. అలాగే ఇక్కడ ఫ్లవర్స్ని కూడా చూడొచ్చు మీరు. ఫ్లవర్స్ని అయితే పెట్టారనమాట. ఇలా చెట్లని చాలా బాగుందన్నమాట. చూడండి ఒక్కసారి వ్యూ చూడండి. ఇది వచ్చేసి బ్లాక్ 2 అండి. అంటే మనం బ్లాక్ 1 దగ్గర ఏంటంటే కొంచెం వర్క్స్ అనేవి పెండింగ్ ఉన్నాయన్నమాట. అక్కడైతే పనులు జరుగుతాయి. ఇది వచ్చేసి బ్లాక్ 2. ఈ బ్లాక్ 2 దగ్గర చూపిస్తాను మీకు. ఇదిగోండి తోరణాలు పచ్చగా చాలా బాగుందండి. అసలు బ్లాక్ 2 దగ్గర ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఇదిగోండి బ్లాక్ 2 అన్నమాట. ఇది చదువుకోండి, Andhra Pradesh urban finance and infrastructure development corporation చూడొచ్చు. దానిలో managing director, chairman, office of APUP UFI DC ఈ సంబంధించిన ఆఫీసర్స్ అయితే ఇక్కడ ఉంటారనమాట. దీనికి సంబంధించిన ఆఫీసు. అలాగే ఏపీ టిడ్కో అండి, ఏపీ టిడ్కో లోపల చూస్తున్నారు కదండి, అసలు ఎంత బాగుందో. ఫుల్ ఏసీ అండి. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు, చూస్తున్నారు కదండి, మొత్తం చాలా బాగుంది. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు. మీకు ఈ 4 బ్లాక్స్ నేను చూపిస్తా. ఎందుకండి మొత్తం గుమ్మాలకి పచ్చ పచ్చని తోరణాలు, ఇలా బంతి పూల మాలలతో అయితే అలంకరించారనమాట.
ఇదిగోండి ఏపీ టిడ్కో వీళ్ళకి సంబంధించి ఆఫీసెస్ అనమాట. ఇక్కడ చూడండి ఒక్కసారి ఎంత బాగుందో, సూపర్గా ఉందండి. చూస్తున్నారు కదా, మొత్తం చాలా బాగుందండి. అసలు చూడటం కోసం ఫినిషింగ్ అయిన తర్వాత అయితే అద్భుతంగా ఉందన్నమాట. చూడొచ్చు, చీఫ్ టెక్నికల్ ఆఫీసర్ అంట 1, అలాగే చీఫ్ టెక్నికల్ ఆఫీసర్ 2, ఇలాగా ముగ్గురికి ఛాంబర్స్ అనమాట. చీఫ్ టెక్నికల్ ఆఫీసర్ ఛాంబర్స్ అండి ఇవి. అలాగే ప్రతి ఒక్క ఛాంబర్కి సంబంధించి ఇక్కడ చూడొచ్చు మీరు. ఇదిగోండి ఒకసారి సిట్టింగ్ చూడండి ఎంత బాగుందో. చైర్స్ కానీ సిట్టింగ్ కానీ కలర్స్ డిజైనింగ్ కానీ చాలా బాగుంది. అలాగే అటువైపు 3 బ్లాక్స్ ఉన్నాయి కదండి, అవి కూడా చూపిస్తాను నేను మీకు. ఇదిగోండి ఒకసారి సోఫా సిట్టింగ్ చూడండి ఎంత బాగుందో. ఒకసారి మీకు అటువైపు ఉన్న బ్లాక్స్ చూపిస్తాను అండి. థర్డ్ బ్లాక్లో ఏముంది, ఫోర్త్ బ్లాక్లో ఏముంది అనేది చూద్దాం మనం వెళ్ళి. అలాగే బయటికి వెళ్ళి చూపిస్తాను అండి మీకు. ఇదిగోండి ఇదంతా ఫ్లోరింగ్ కూడా చాలా బాగుంది, చూడొచ్చు మీరు. ఇది కూడా సేమ్ డిజైన్ ఉంది కదండి హాల్ కూడా. లోపలికి వెళ్ళి చూపిస్తా అండి మీకు. ఇక్కడ ముందు ఫ్రంట్ వైపు చూడొచ్చు, ముందు వైపు గార్డెనింగ్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఈ బ్లాక్ సంబంధించి. ఇదిగోండి అప్రిలేట్ అథారిటీ. ఇది వచ్చేసి బ్లాక్ 3 అండి. ఇక్కడ చూడొచ్చు మీరు, Swachh Andhra corporation, AP green beautification corporation, అలాగే అప్రిలేట్ అథారిటీ ఏరియా అన్నమాట వీటికి సంబంధించి. అలాగే ఏపీ గ్రీన్ బ్యూటిఫికేషన్ ఇక్కడ చూడొచ్చండి. వీళ్ళకి సపరేట్ సపరేట్ చాంబర్స్ అనమాట. 3 చాంబర్స్ వీళ్ళవి. ఇది ఒక చాంబర్ అనమాట మొత్తం. ఇది వచ్చేసి అప్లికేషన్ వీళ్ళకి సంబంధించింది చూడొచ్చు. అలాగే ఇది వచ్చేసి మనకి చక్కగా సెంట్రల్ ఏసీ పెట్టారండి. అలాగే నేను మీకు అటువైపు వెళ్ళి చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఒకటి అనమాట. అటువైపు వెళ్ళి చూద్దాం. ఇదిగోండి ఇక్కడ చూడండి logo, Andhra Pradesh greening and beautification corporation APGBC. చాలా బాగుందండి అసలు, చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత బాగుంది ఇది. ఇది వచ్చేసి బ్లాక్ 3 అండి. ఏపీజీబీసీ వీళ్ళకి సంబంధించి ఇక్కడ ఉంటాయి అన్నమాట. చూడొచ్చు ఇదంతా ఎలా ఉందో, పచ్చని తోరణాలతో చాలా అందంగా ఉందండి. సెంట్రల్ ఏసీ కూడా ఉందన్నమాట, చూడొచ్చు. అలాగే నేను మీకు బ్లాక్ 4లోకి కూడా వెళ్ళి చూపిస్తాను అండి ఎలా ఉంది ఏంటి అనేది. సరే, ఇది మీకు చివరి దాకా వెళ్ళి చూపిస్తా అండి. ఇదిగోండి ఇక్కడ మీకు ఒకటి చూపిస్తా. ఈ బొకే ఏంటంటే నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి నా తరపు నుంచి ఏపీసీఆర్డిఏ ఓపెనింగ్ సందర్భంగా. ఇదిగోండి ఇక్కడ నుంచి మనం అటువైపు బ్లాక్ కూడా వెళ్ళొచ్చండి. అది కొంచెం వర్క్స్ అయితే పెండింగ్లో ఉన్నట్టు కనిపిస్తుంది. బ్లాక్ 4. ఈ 2 బ్లాక్స్ అయితే పూర్తిగా కంప్లీట్ అయినాయండి. చాలా బాగుంది.
ఇదండి, మనం ఒకసారి మీకు ఫోర్త్ బ్లాక్ చూపిస్తా. చూపించి దానిలో ఏమేమి ఆఫీసెస్ ఉన్నాయి అనేది నేను మీకు చూపిస్తాను అండి. ఇక్కడ నుంచి చూడొచ్చు, బ్లాక్ 2 కూడా కనిపిస్తుంది. అలాగే చెట్లు పెట్టారు నీట్గా. అలాగే ఎవరైనా చూస్తుంటే కొత్తగా ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి. మనమైతే 12,000 మంది సబ్స్క్రైబర్ల దగ్గరలో ఉన్నామండి. మీరు ఒక్క సబ్స్క్రైబ్ చేస్తే మన ఛానల్కి సపోర్ట్ చేసినట్టుండిద్ది. ఇప్పుడు కూడా మన ఛానల్ పెట్టి 1 ఇయర్ పైనే అవుతుందండి. అలాగే amaravatiలో ఎన్ని పనులు జరుగుతున్నాయి, ఎప్పటి నుంచి జరుగుతున్నాయి, ఏంటి అనేది ప్రతిదీ నేను చూపించానండి. మీరైతే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎందుకో సబ్స్క్రైబ్ చేయట్లేదండి, చూస్తున్నారు కానీ 100% చూసినా కానీ 0.01% సబ్స్క్రైబ్ చేస్తున్నారు. చూడొచ్చు ఇది. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లాక్ 4 అండి. దీనిలో ఏం కేటగిరీస్ ఉన్నాయి అనేది నేను చూపిస్తాను. ఇంకా కొంచెం వర్క్స్ అయితే జరుగుతున్నాయండి లోపల. ఇదిగోండి, సేమ్ డిజైన్ అండి. ఒక్కసారి ఇక్కడ నుంచి చూడండి, ఏపీసీఆర్డిఏ ఇక్కడ నుంచి వ్యూ అదిరిపోయిందండి. అసలు మామూలుగా లేదు, వేరే లెవెల్, చాలా బాగుంది. మనకి మన ఛానల్ ఏంటంటే ప్రతిదీ కవర్ చేసామండి. ఈ లోపల పనులు జరుగుతున్నప్పుడు కవర్ చేసాం, ఇప్పుడు జరిగిన తర్వాత కూడా చూపిస్తున్నాను అనమాట. నాకేంటంటే amaravatiలో జరిగే ప్రతి పని amaravati support చేసే వాళ్ళందరూ చూడాలనేదే అండి నా ప్రయత్నం, ఏం లేదు. ఇదిగోండి రీరా, ఈ ఫోర్త్ బ్లాక్లో ఏమేమి ఉన్నాయో నేను చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇక్కడ చూడొచ్చు, director of town and country planning DTCP వాళ్ళకి సంబంధించిందండి. Real estate regulatory authority RERA వీళ్ళకి సంబంధించి ఛాంబర్ అన్నమాట ఇది. ఇవి కొంచెం వర్క్స్ అనేవి జరుగుతున్నాయండి. ఇవి కొంచెం ఫినిషింగ్ ఇంటీరియర్ వర్క్స్ అనేవి జరుగుతున్నాయి అన్నమాట. ఇది వచ్చేసి డిటిసిపి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడైతే 2 ఛాంబర్స్ అయితే ఉన్నాయండి. డిటిసిపి ఒకటను, రేరా రియల్ ఎస్టేట్ ఒకటను, ఈ డిటిసిపిది ఒకటి చూడొచ్చు. ఇవి కొంచెం రెడీ అవ్వాల్సి ఉందండి. కాకపోతే ఇంత త్వరగా నిర్మించారంటే అస్సలు మనం ఏపీసీఆర్డిఏ ఫినిషింగ్లో ఉన్నప్పుడు మొదలుపెట్టిన బిల్డింగ్స్ అండి ఇవి కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు ఏపీసీఆర్డిఏ కూడా ఓపెనింగ్ అయిపోయింది అనమాట. చాలా హ్యాపీ అండి ఇలా చూడటం, మీకు చూపించడం. ఇలాగే amaravati capital updates నా ఛానల్ ద్వారా మీకు చూపిస్తానే ఉంటానండి. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసారు కదా ఫ్రెండ్స్, amaravatiలో అయితే మనకి ఏపీసీఆర్డీఏ ఓపెనింగ్ రోజు అయితే మనకి ఇవి మొత్తం 4 బ్లాక్స్ అండి. ఈ 4 బ్లాక్స్ని ఓపెన్ చేయడం అయితే జరిగిందనమాట. ఏ ఏ బ్లాక్లో ఏ అథారిటీకి సంబంధించి ఎవరెవరు ఉన్నారు, దేనికి దేనికి సంబంధించి హాల్స్ అనేది మొత్తం క్లియర్గా చూపించానే అనుకుంటున్నా అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మనమైతే ఛానల్ పెట్టి కూడా 1 ఇయర్ అవుతుందండి. 12,000 మంది సబ్స్క్రైబర్లకు కూడా రీచ్ అవ్వలేదన్నమాట. మరి ఎందుకో సబ్స్క్రైబ్ చేయట్లేదు, ఒక్క సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. amaravatiలో మరిన్ని వీడియోస్ తెలుసుకోవడం కోసం, మీరు ఎక్కడున్నారో అక్కడే ఉండి తెలుసుకోవడం కోసం గంట సింబల్ని అయితే ఆన్లో పెట్టుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. Thanks for watching friends.